నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక Astrologer Avinash Das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, ఉత్తరాషాఢ నక్షత్రం గురించి చెప్పబోతున్నారా?
అవునండి, ఉత్తరాషాఢ నక్షత్ర the most powerful నక్షత్ర.
చెప్పండి. రియలీ?
ఎందుకంటే దీంట్లో అభిజిత్ నక్షత్రం ఉంది, అందుకనే the most powerful. Abhijit నక్షత్రంలో ఏ పనైనా మొదలు పెడితే 100% సక్సెస్ అవుతుంది, గ్యారంటీ. సో ఇప్పుడు మనం మాట్లాడదాం. ఉత్తరాషాఢ అంటే ఇంకా అభిజిత్ నక్షత్రమే. దీన్ని ఇప్పుడు అభిజిత్ నక్షత్రమే అందాం.
ఎట్లా అభిజిత్ నక్షత్రం
అంటే దీని లాస్ట్ ఫేజ్ అయితే ఉంటుందో అది అభిజిత్ కిందకు వస్తుంది, అంతే కదా. ఇప్పుడు అభిజిత్ లిటరల్గా లేదు, కానీ దాని నాలుగో పాదం ఇంకా అభిజిత్ నక్షత్రమే. సో ఇప్పుడు మనం మాట్లాడదాం.
అభిజిత్ లగ్నం. అవును,
ఓకే, అభిజిత్ లగ్నం, అభిజిత్ నక్షత్రం, ఉత్తరాషాఢ ఏదైనా ఒకటే.
ఏదైనా ఒక
సో దీని గురించి మాట్లాడదాం. ఇప్పుడు దీంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే కల్కి అవతారం.
ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టబోతున్నారా?
ఉత్తరాషాఢ నక్షత్రంలో కల్కి అవతారం పుట్టబోతున్నారు. రాముడు పునర్వసు, కృష్ణుడు రోహిణి, కల్కి అవతారం ఉత్తరాషాఢ. అన్సర్మౌంటబుల్, ఇతన్ని ఎవరు ఓడించలేరు. లాంగ్ లాస్టింగ్ ఫేమ్, ఎప్పటికీ నిలిచిపోతుంది. అన్బీటబుల్. చెప్తాను ఇప్పుడు మీకు. ఇప్పుడు మీరు ఉత్తరాషాఢ అంటే ఏంటి, అన్బీటబుల్ అంటున్నాడు, అన్చేంజబుల్ అంటున్నాడు అనుకోవచ్చు. మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. ట్రాయ్ సినిమా చూస్తే మీరు రెండు ఆర్మీస్ కొట్టుకుంటాయి. ఒక ఆర్మీ నుంచి వీళ్ళు పంపిస్తారు ఒక రాక్షసుడిని, ఒక 8 ఫీట్ ఉంటాడు. ఈ ఆర్మీ నుంచి బ్రాడ్ పిట్ని పంపిస్తారు. వాడి పేరు అఖిలీస్. వాడు వెళ్ళి అర నిమిషంలో చంపేస్తాడు వాడిని. హాఫ్ జస్ట్ 1 సెకండ్. అంటే అంత ఈజీగా వీళ్ళు విక్టరీ అనేది అంత ఈజీగా వస్తుంది, అంత టాలెంటెడ్ ఉంటారు.
కంటి చూపు చాలా షార్ప్ ఉంటుంది, స్పీడ్ మనం ఇమాజిన్ కూడా చేయలేము. ఓటమి అనేది ఉండదు వీళ్ళకి. ప్లస్ చాలా చాలా అందంగా ఉంటారు. మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా, బ్రాడ్ పిట్ గురించి చెప్తాను. బ్రాడ్ పిట్ ఎంత అందగాడు, వరల్డ్స్ మోస్ట్ డిజైరబుల్ మ్యాన్ అతనే, అతనికే అవార్డు వచ్చింది ఉత్తరాషాఢ. అలానే మనం ఫీమేల్స్లో చూసుకుంటే అదే పవరు అదే అందం ఇందిరాగాంధీ గారికి ఉంది. ఎంత పవర్ఫుల్ ఆమె, ఎంత అందగత్తి.
ఎంత అందగత్తె.
వీళ్ళకి ఓటమి ఉండదని చెప్పాను. ఫ్లాయిడ్ మేవెదర్, రామ్ గోపాల్ వర్మ గారు ఫ్లాయిడ్ మేవెదర్ గురించి విపరీతంగా మాట్లాడతారు. ఇతను ఒక బాక్సర్, ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా ఓడిపోలేదు తెలుసా?
రియల్లీ?
రియల్లీ ఇప్పుడు దాకా ఒక్కసారి ఓడిపోలేదండి అతను. చాలామంది ఓడిపోయారు, మొహమ్మద్ అలీ కావచ్చు, మైక్ టైసన్ కావచ్చు, తర్వాత మన ఇంకా చాలామంది బాక్సర్స్ ఉన్నారు. కానీ ఇతను ఎప్పుడు ఓడిపోలేదే. కెరియర్ మొదలెట్టారు, చాలామంది వచ్చారు, ఓడిపోతూనే ఉన్నారు. ఓటమి లేని బాక్సర్ ఎవడంటే ఫ్లాయిడ్ మేవెదర్. అమెరికాలో పిచ్చి ఫ్లాయిడ్ మేవెదర్ అంటే. ఓటమి లేదండి అంత, అసలు ఆ రేంజ్లో ఆట ఆడతాడు. తర్వాత Abraham Lincoln, most popular president of America. Slavery అనేది తీసేశాడు. నల్ల జాతీయుల్ని అమెరికాలో పనాలుగా, స్లేవ్స్ లాగా పనాలుగా వాడుకునేవారు కొన్ని సంవత్సరాలు, వందల సంవత్సరాలు.
స్లేవ్స్ లాగా చూసేవారు,
దాన్ని తీసింది స్లేవరీ.
ఆ దాసత్వాన్ని నుంచి బయటపడేశారు. అయితే ఈ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి ఎంతో కొంత ఈ క్వాలిటీస్ ఉంటాయి.
ఉంటాయి
ఇప్పుడు పెద్ద పెద్ద ఫెమిలియర్ పర్సన్స్ ని ఎగ్జాంపుల్ ఉటంకిస్తున్నారు అని అంటే, ఎగ్జాంపుల్స్ గా చెప్తున్నారు అంటే ఎంతో కొంత క్వాలిటీ ఉంటుందనే చెప్తున్నారు.
అది
వాళ్ళు ఉన్నారు కాబట్టి అందరూ ఉంటారా అని కొన్ని కమెంట్స్ చూస్తుంటాం. ఎంతో కొంత, రైట్?
రైట్, ఎంతో కొంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. తర్వాత గోల్ ఓరియంటెడ్ ఉంటారు వీళ్ళు, వార్ చేస్తారు గోల్ కోసం, ఎట్టైనా సాధించి తీరుతారు. ఒక లయన్ యానిమల్స్లో, బర్డ్స్లో ఒక ఆస్ట్రిచ్, వీళ్ళకి అంత ఎందుకు పవర్ ఉంటుంది అనుకుంటే స్పిరిచువాలిటీ చాలా ఎక్కువ, ప్లస్ గణేష బ్లెస్సింగ్స్, వినాయకుడి బ్లెస్సింగ్స్ ఎవరికైతే ఉంటుందో వాడి కూటమి ఉండదు, 100% సక్సెస్ ఉంటుంది. అందుకనే నక్షత్రం చాలా గొప్ప నక్షత్రం. తర్వాత సింబల్ ఏమో ఎలిఫెంట్ టస్క్, యానిమల్ ఏమో మంగూస్,
పళ్ళు అదే.
పళ్ళు మొత్తం అది the symbol. అదేంటి వినాయకుడి సింబల్ అది, అందుకని అది వచ్చింది. వినాయకుడి బ్లెస్సింగ్స్ ఉంటాయి ఎప్పుడు. ఒక వారియర్ అండి, విపరీతమైన సెల్ఫ్ కంట్రోల్ ఉంటుంది. తర్వాత మంచి మిత్రులు, good friends, big leaders, universal stars, popularity universe మొత్తం స్ప్రెడ్ అవుతుంది ఆరా. తర్వాత వీళ్ళు ఇప్పుడు మనం మాట్లాడితే స్టామినా గురించి మాట్లాడదాం తర్వాత. వీళ్ళ స్టామినా గురించి మాట్లాడితే వీళ్ళు అన్నం తిన్నారా, వీళ్ళు అన్నం తినలేదా, వర్కోహాలిక్స్ వీళ్ళు. పని ఉందంటే 10 రోజులు అన్నం తినకపోయినా గుర్తుండదు, అరే అన్నం తినలేదని. ఆఫీస్లోనే నిద్రపోతారు దిండు దుప్పటి తెచ్చుకొని. పిచ్చి అండి పిచ్చి వీళ్ళకి పని అంటే. సన్ నక్షత్ర కాబట్టి they are the leaders, so they have to work like a leader.
yeah.
ఈ ఉత్తరాషాఢ నాలుగో పాదాన్ని అభిజిత్ అనేవాళ్ళు ఒకప్పుడు. ఉత్తరాషాఢ నాలుగో పాదం బెస్ట్ పాదము, అభిజిత్ అనేటవాళ్ళు ఇప్పుడు నాలుగో పాదం అంటున్నారు.
రైట్.
సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు దీంట్లో ఎంత పవర్ ఉంది. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి, మేము అందరం ఉత్తరాషాఢ, మాకు ఇవేం క్వాలిటీస్ ఇవేం లేవు అనుకుంటే ఒకటే చెప్తానండి, సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండాలి.
ఇవేం లేవు.
సెల్ఫ్ కంట్రోల్ చేసుకొని అన్ని జాగ్రత్తగా పెట్టుకుని ముందుకెళ్తే బాగుంటుంది. లేకపోతే ఎగ్జాక్ట్ రివర్స్ జరుగుతుంది, జీవితం మొత్తం పాడైపోతుంది, చెల్లా చెదురైపోద్ది,
సెల్ఫ్ కంట్రోల్ లేకపోతే మాత్రం ఇబ్బంది పడతారు.
ఇబ్బంది పడతారు. Most important self control and spirituality. Spirituality వదలొద్దు, సెల్ఫ్ కంట్రోల్ని పట్టుకొని ఉండాలి. అది లేకపోతే చాలా కష్టం అండి వీళ్ళకి. తర్వాత వీళ్ళకి ఇంకో ఇంపార్టెంట్ నేను చెప్పడం మర్చిపోయాను ఏంటంటే, వీళ్ళు ఇప్పుడు మనం చూస్తే ఈ స్లేవరీ కావచ్చు, ఈ స్పిరిచువాలిటీ కావచ్చు, ప్రకృతిలో అధర్మం జరుగుతుంది. ఒక స్లేవరీ వచ్చేసింది, ఒక దేశానికి ప్రాబ్లం వచ్చింది, లేకపోతే ఒక ఆఫీస్లో ఒక ప్రాబ్లం వచ్చింది, ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక చిన్న ఏదైనా ఒక smallest of the smallest problem వస్తే ప్రాబ్లమ్ని ఫస్ట్ ఫేస్ చేయడానికి, అంటే వీళ్ళు వాళ్ళ కోసం కాదు వేరే వాళ్ళ కోసం బతికే వాళ్ళు. సో వేరే వాళ్ళ కోసం ఎప్పుడైతే మనం మన ఎనర్జీని ఇన్వెస్ట్ చేస్తామో అప్పుడు మనకు విపరీతమైన పవర్ ఇస్తాడు దేవుడు, అది కూడా తిరిగిస్తాడు కదా. సో ఇది కూడా అంతే, keep working for the society, మిమ్మల్ని దేవుడు యూనివర్సల్ స్టార్ చేసేస్తాడు.
Right.
He will make you everything, you will become everything like కల్కి. అదే చెప్తానండి.
మంచి నక్షత్రం, పవర్ఫుల్ నక్షత్రం అని చెప్తున్నారు కాబట్టి బ్యూటిఫుల్. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో శ్రవణ నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. Thank you అండి, నమస్తే.